శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. రథసప్తమి స్నాన విధి మరియు రథసప్తమి రోజున మనం వినవలసినటువంటి కథ. రథసప్తమి రోజున స్వామివారి యొక్క నామములు ఇవి ఈరోజు మనం చూద్దాం. మాఘశుద్ధ సప్తమి నాడు దినకారకుడైనటువంటి సూర్యుడు మన్వంతర ప్రారంభంలో రథాన్నెక్కి ఆకాశ సంచారాన్ని ప్రారంభించారని చెప్పి పెద్దల ఉవాచ. ఆ విధంగా రథసప్తమి నాడు సూర్యనారాయణమూర్తి ఆకాశ సంచారం ప్రారంభించిన రోజు కాబట్టి ఆ రోజున చేసేటువంటి పూజ, వ్రతము, జపము, దానము, ముఖ్యంగా స్నానం, ఇవి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. షష్ఠి సప్తమి తిథులు రెండు ఉదయాన్నే కలిసేటువంటి యోగం పద్మక యోగము అంటారు. ఇది చాలా విశేషమైనటువంటిది, విశిష్టమైనటువంటి ఫలదాయకమైనటువంటిది. రథసప్తమి స్నాన సమయంలో జిల్లేడాకులు, రేగి ఆకులు కానీ లేదా రేగి పండ్లు దొరికితే పండ్లే, అవి చిక్కుడాకులు తలపై ఉంచుకుని స్నానం చేయాలి. రథసప్తమి నాడు భగవానుడు జన్మించాడు కాబట్టి ఆ రోజున స్నానం అరుణోదయ కాలంలో స్నానాన్ని చేయాలి. అలా చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. షష్ఠి నాడు తెల్లని నువ్వుల పిండి నలుగు పెట్టుకొని నదీ స్నానం చేయాలి. ఎర్రని రాగి పాత్రలో సూర్యుని యొక్క ప్రతిమ ఎర్రని పూలతో పూజించి ఎర్రని వస్త్రంతో కలిపి బ్రాహ్మణులకు దానం ఇస్తే జాతకరీత్యా గోచారరీత్యా ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పరిహారం అవుతాయి. ఈ రోజున పగలు నూనె లేని పదార్థాలతో భుజించి రాత్రి భోజనం చేయకుండా ఉంటే చాలా ఉత్తమం. సూర్యుడు ప్రత్యక్ష దైవం, కర్మసాక్షి, జగత్తుకు చక్షు అంటే జగత్తు మొత్తానికే కండ్లు. అటువంటి సూర్యనారాయణమూర్తి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆయన నమస్కారం చేస్తేనే మనకి ఆరోగ్యాన్ని అందిస్తారు. అటువంటి సూర్య నమస్కారాన్ని తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక మనం స్నాన సంకల్పం చూద్దాం. రథసప్తమి రోజున స్నాన సంకల్పంలో ఏమని చెప్పుకోవాలి? మన యొక్క గోత్రము పేరు చెప్పుకుని మమ జన్మ అభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం మధ్యే వర్తిని కాలే బాల్య యవ్వన కౌమార వార్ధక్సేషు జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాసు మనోవాక్కాయ కర్మేంద్రియ వ్యాపారైః అహసి ప్రకాశే చ జ్ఞానతో అజ్ఞానతశ్చ మయా కృతానాం ప్రకాశకృత మహాపాతక చతుష్టయ వ్యతిరిక్తానాం ప్రకాశ కృతానాం మహాపాతక అతిష్టరూప మహాపాతక వ్రతాతి దేశిక రూపాతి పాతకానాం ప్రకాశకృత మహాపాతక సమరూప అతిపాతకానాం ఉపపాతకానాం సర్వేషాం పాపానాం దోష పరిహార అర్థం మమ దేహ ఆరోగ్య సిద్ధ్యర్థం గంగా సింధు సరస్వతి యమున నర్మద గోదావరి కృష్ణవేణీ కావేర్యాది మహానది స్నానే సంజ్ఞాపక హే రూపపాతక బ్రహ్మహత్య గోవధ గురుతల్పక స్వర్ణస్థేయ సురాపానాది మహాపాపాన నిషిద్ధాన్న పతితాన్న గణాన్న గణికాన్న దురాన్న దుర్ధాన్న స్వీకరణ దోష పరిహార అర్థం మిత్ర ద్రవ్య అపహరణ బ్రాహ్మణ దోష నిరూపణ చండాల స్త్రీ స్పర్శన అపాక్షి భోజనాదీనాం ఏవం గుణ బహూనాం బహువిధానాం సర్వేషాం పాపానాం అపనోదక ద్వారా అఖండ ఆరోగ్య ఫల సిద్ధ్యర్థం రథసప్తమి మాఘశుద్ధ సప్తమి ప్రయుక్త మహాపర్వణి పుణ్యకాలే స్నానం అహం కరిష్యే. ఇలా సంకల్పం చేసుకుని స్నానాన్ని ఆచరించాలి. తద్వారా మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు స్వామి. ఇక ఈ రథసప్తమికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని ఒకసారి చూద్దాం, కథని విందాం ఒకసారి. పూర్వకాలంలో యశోవర్మ అనేటువంటి రాజునకు అంగవైకల్యం గల పుత్రుడు జన్మించాడు. రాజు పుత్రుడు కలిగినందుకు ఆనందించినను పుట్టినటువంటి వానికి అంగవైకల్యం ఉన్నందువలన చాలా బాధపడ్డాడు. జాతక జాతకాన్ని చూపిస్తే దైవజ్ఞులు వారికి జనన కాలాన్ని చూసి, నీ పుత్రుడు గత జన్మలో ధనవంతుడు, లోభి, కానీ పక్క ఇంటి వారు రథసప్తమి వ్రతం చేయుచుండగా చూసి ప్రసాదం తీసుకున్నాడు. ఆ వ్రతాన్ని చూసి ప్రసాదాన్ని స్వీకరించడం వలన రాజకుమారుడుగా జన్మించాడు. కానీ దానగుణము లేకుండా లోభి అవడం వలన అంగవైకల్యాన్ని పొందాడు. అయితే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే రథసప్తమి వ్రతాన్ని చేయిస్తే ఫలితం ఉంటుంది అని చెప్పి చెబితే రథసప్తమి నాడు చక్కగా ప్రాతకాలమందే మనం చెప్పుకున్నట్లుగా లేచి స్నానాన్ని ఆచరించి అనంతరం రథసప్తమి విధి ప్రకారంగా సూర్య ప్రతిమను చేయించి చక్కగా అర్చన చేయించి అనంతరం బ్రాహ్మణులకి మరుసటి రోజున దానాది కార్యక్రమాలు చేయడం ద్వారా ఆ యొక్క పిల్లవాడు ఆరోగ్యవంతుడు అయ్యాడు. ఈ విధంగా రథసప్తమి అనేటువంటిది చాలా విశేషమైనటువంటి రోజు. అందులోనూ ఈ సంవత్సరం మనకి పద్మక యోగము అనేటువంటి యోగంతో కూడినటువంటి రథసప్తమి కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోగలరు. అదేవిధంగా రథసప్తమి నాడు మనం పఠించవలసినటువంటి స్తోత్రాలను కూడా ఒకసారి చూద్దాం. యదా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరిహంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనో వాక్కాయజం యచ్చ జ్ఞాత జ్ఞాతే చ ఏ పునః ఇది సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర శ్వేతార్క పర్ణమాదాయ సప్తమి రథసప్తమి. ఈ చివరి శ్లోకాన్ని మరొకసారి చెప్తాను. ఈ శ్లోకాన్ని చదువుకుంటూ కూడా మనం స్నానం చేస్తే ఫలితం విశేషంగా ఉంటుంది. సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర శ్వేతార్క పర్ణమాదాయ. శ్వేతార్కము అంటే తెల్ల జిల్లేడు. తెల్ల జిల్లేడు యొక్క ఆకుని తల మీద పెట్టుకుని నేను స్నానం చేస్తున్నాను. ఈ సప్తమి రథ సప్తమి. ఇది ఈ సంకల్పం చేసుకుంటూ స్వామివారిని ఒకసారి నామాలు మనం 12 నామాలు చూద్దాం. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచినే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం భాస్కరాయ నమః.
సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. మీకు వస్తే ఈ నామాలు మళ్ళీ చదువుకోవడం, స్వామివారికి 2 పుష్పాలని ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తికి కానీ లేదా ప్రతిమకు కానీ మీరు వేసి నమస్కారం చేసుకోవాలి. జిల్లేడు ఆకుని తల మీద పెట్టుకొని స్నానం చేయడం సైంటిఫికల్గా కూడా చాలా ఉపయోగకరమైనటువంటిది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.